Welcome to ABP Desam. Ambedkar Konaseema జిల్లాలో రైతులు సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్య ముంపు సమస్య. ఈ ముంపు సమస్యకు ప్రధానంగా నక్కారామేశ్వరం అంటే అల్లవరం మండల పరిధిలోకి వచ్చే సముద్ర తీరంలో ఉండే ఈ మొగ నక్కారామేశ్వరం మొగ సమస్య ఇది తరచూ మూసుకుపోవడం వలన, ఈ సమస్య వలన రైతులు ముంపు నీరు దిగక అంటే వర్షాకాలంలో ముఖ్యంగా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. ఇది మనం ప్రస్తుతం అల్లవరం మండల పరిధిలోని అంటే అంబేద్కర్ konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం నక్కారామేశ్వరం అనే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడికి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇక్కడికి వచ్చారు. అయితే ఈ సుదీర్ఘకాల ఈ సమస్యను పరిష్కరించేందుకు ఆయన రైతులతో కలిసి స్థానిక నాయకులతో కలిసి ఇప్పుడు పరిశీలించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నక్కారామేశ్వరం సంబంధించండి ఈ సమస్య ఈనాటిది కాదు, అంటే వేలాది మంది రైతుల యొక్క సమస్య. ఇది సుదీర్ఘ కాలంగా వేధిస్తున్నప్పటికీ కూడా శాశ్వత పరిష్కారం అంటూ లేకుండా అయిపోయింది. దీని మీద మీరు చూశారు కాబట్టి పరిస్థితి ఎటువంటి చర్యలు ఉండబోతుంది?
యా, ప్రస్తుతానికి అంటే ఇప్పుడు ఎలాగో కమింగ్ మాన్సూన్ స్టార్ట్ అయింది కాబట్టి, so I started visiting all those weak bunds కావచ్చు, డ్రైన్స్ ఎక్కడైతే కలుస్తున్నాయో రివర్లో కావచ్చు, అండ్ డ్రైన్స్ ఎగ్జాక్ట్గా మనకి మేజర్ డ్రైన్స్ ఒక 2 డ్రైన్స్ డైరెక్ట్గా సీలో కలిసే పాయింట్ ఇది, వన్ ఆఫ్ the point ఇది. సో ఇక్కడ due to some high and low tides కొంచెం సిల్ట్ ఫామ్ అయిపోతుంది. ప్లస్ that మనకి డ్రైన్స్ క్లియర్గా అందులో ఫ్లో లేదనమాట. So it's every year practice. So already DE గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, there are some expert committees who came and visited. So చూసిన తర్వాత they said so ఒక స్టోన్ పిచ్చింగ్తో వేస్తే కొంచెం వీలుంటుందని, but it's under preparation estimates కూడా. So right now temporary feature కింద then will start deploying some machinery. ఆ సిల్ట్ అంతా కూడా రిమూవ్ చేసి అట్లీస్ట్ ఎక్కడైతే మనకి డ్రైన్స్లో వర్షం పడ్డ తర్వాత ప్యాడీ ఫీల్డ్స్ అన్నీ మునగకుండా ఈ అల్లవరం ఈ సరౌండింగ్ ఏరియాస్లో, so will immediately start silt removal so that free flow ఉంటుంది డ్రైన్స్లోంచి సీకి. సో ఆ యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం 1 or 2 డేస్లో.
ప్రధానంగా మేజర్ డ్రైన్స్లో చాలా ఆటంకాలు అంటే వలకట్లు కానీ ఇటువంటి కొన్ని ఆటంకాల వలన కూడా ఇది మూసుకుపోతుందన్న వాస్తవం అయితే ఉంది సార్. అది దీనిపై ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి?
యా, స్పెసిఫిక్గా ఇది ఒకటి. And next one is regarding sluices ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం అవుట్వర్డ్ స్లూయిసెస్ ఎక్కడెక్కడ డిస్ఫంక్షనల్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా will try to make them operational. But ఇనీషియల్గా మాత్రం ఈ activity has to be taken up immediately.
చివరిగా సార్, ఈ దీంతో పాటు అలాగే కూనవరం స్ట్రైట్ కట్ అనే ప్రాంతం కూడా ఉంది. అక్కడ కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. అలాగే అంతర్వేది దగ్గర కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రతిసారి కూడా మొగ మూసుకుపోవడం, తర్వాత తవ్వించడం, తాత్కాలిక చర్యలే తప్ప శాశ్వతమైన పరిష్కారం అయితే లభించట్లేదు. దీనిపై నివేదిక ఏమి ఇవ్వబోతున్నారు?
యా, డెఫినెట్గా ఆల్రెడీ ఏదైతే మనకి 2000 ప్రీవియస్లీ ఎప్పుడు వచ్చారండి ఎక్స్పర్ట్ కమిటీ డి గారు?
2007 sir.
2007. ఓకే. సో వన్స్ వాళ్ళ ఎక్స్పర్ట్ కమిటీ యొక్క డీటెయిల్స్ అవి చూస్తాము and will write to the Water resource department, so that ఈ డ్రైన్స్ అవన్నీ మెయింటెనెన్స్కి కంటిన్యూస్గా ఏదైతుందో we'll again inform the government ఏంటి ఎస్టిమేట్స్ ఏంటి, what are the permanent source of action ఏంటిదని చెప్పేసి we'll write to the government.
Thank you so much sir. ఇది పరిస్థితి అంబేద్కర్ konaseema జిల్లాలో ప్రధానంగా ఈ నక్కా రామేశ్వరం మొగ అనేది ముంపు నీటి సమస్య పరిష్కారానికి ఎప్పటి నుంచో కూడా అపరిష్కృతంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. చాలా ఏళ్ల నుంచి ఈ ముంపు సమస్యను రైతులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ నక్కా రామేశ్వరం మొగను శాశ్వత పరిష్కారం చేయాలని రైతులు చాలామంది చాలా చాలా ఏళ్ళుగా విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ అది తీరని కలగా మిగిలింది. అదేవిధంగా కూనవరం స్ట్రైట్ కట్, అంతర్వేదిలో మరొక మొగ, ఇవన్నీ కూడా రైతులను నట్టేట ముంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ అంబేద్కర్ konaseema జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఈరోజు వచ్చి నక్కా రామేశ్వరం, అదేవిధంగా రాజోలు తదితర ప్రాంతాల్లో ముంపు ప్రాంతాలను పరిశీలించారు. శాశ్వతమైన పరిష్కార దిశగా ప్రభుత్వానికి నివేదించి త్వరలోనే ఈ ముంపు సమస్యను శాశ్వత పరిష్కార దిశగా కృషి చేస్తున్నట్లు కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.